ఎర్ర జెండా పరిష్కరించాలి. పెట్లూరు గ్రామంలో భూ సమస్యను పెట్లూరు గ్రామ సచివాలయంలో అర్జీలు పెట్టుకున్న పేదలందరికీ రసీదులు, పేదలందరికీ రసీదులు, పేదలందరికీ రసీదులు, భూమి కోసం అర్జీలు పెట్టుకున్న పేదలందరికీ రసీదులు. వర్ధిల్లాలి సిపిఎం పార్టీ, వర్ధిల్లాలి సిపిఎం పార్టీ, వర్ధిల్లాలి ఎర్ర జెండా. నశించాలి పెట్లూరు అధికారుల నిర్లక్ష్య వైఖరి, సచివాలయ అధికారుల నిర్లక్ష్య వైఖరి, పేదలను ఇబ్బంది పెడుతున్న సచివాలయ అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి, నశించాలి. పెట్లూరు సచివాలయ అధికారుల నిర్లక్ష్య వైఖరి, పేదల పట్ల పెట్లూరు సచివాలయ అధికారుల నిర్లక్ష్య వైఖరి. పేదలందరికీ రసీదులు, భూమి కోసం అర్జీలు పెట్టుకున్న పేదలందరికీ రసీదులు, భూమి కోసం అర్జీలు పెట్టుకున్న పేదలందరికీ రసీదులు. వర్ధిల్లాలి సిపిఎం పార్టీ, వర్ధిల్లాలి ఎర్ర జెండా. ఇవ్వాలి పెట్లూరు గ్రామంలో అర్జీలు పెట్టుకున్నటువంటి పేదలందరికీ రసీదులు. బయటికి రావాలి ఎంపీడీఓ గారు, బయటికి రావాలి ఎంపీడీఓ గారు, బయటికి రావాలి ఎంపీడీఓ గారు. ఈ పేదల ఎర్ర జెండా పరిష్కరించాలి. పెట్లూరు గ్రామంలో భూ సమస్యను పెట్లూరు గ్రామ సచివాలయంలో అర్జీలు పెట్టుకున్న పేదలందరికీ రసీదులు, పేదలందరికీ రసీదులు, పేదలందరికీ రసీదులు, భూమి కోసం అర్జీలు పెట్టుకున్న పేదలందరికీ రసీదులు. వర్ధిల్లాలి సిపిఎం పార్టీ, వర్ధిల్లాలి సిపిఎం పార్టీ, వర్ధిల్లాలి ఎర్ర జెండా. నశించాలి పెట్లూరు అధికారుల నిర్లక్ష్య వైఖరి, సచివాలయ అధికారుల నిర్లక్ష్య వైఖరి, పేదలను ఇబ్బంది పెడుతున్న సచివాలయ అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి, నశించాలి. పెట్లూరు సచివాలయ అధికారుల నిర్లక్ష్య వైఖరి, పేదల పట్ల పెట్లూరు సచివాలయ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
ఇస్తే 50 కొట్టేశాడు అబ్బాయి. ఇంకా 30 ఆ 30 ఉన్నప్పుడు ఎందుకు కొట్టలేదంటే ఇట్లా తహసీల్దార్ అడుగుతున్నాం సార్.
వాళ్ళు చెప్పలేదని ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు.
అదే నేను చెప్పాను.
కలిసి అదే ఇచ్చేస్తే అయిపోతుంది.
మన మీద మాట లేకుండా పోతుందిగా, ఆ 30 ఇచ్చేసేయండి చాలు.
అదే ఇప్పుడు నేను అదే అబ్బాయికి చెప్పింది, కలిసి మాట్లాడండి అమ్మా అని చెప్పారు.
మేడం, ఒకసారి చెప్పండి మేడం, మీరు చెప్తే పోయి తీసుకు.
నువ్వు వెళ్ళు, అబ్బాయి ఫోన్ నెంబర్ ఉంది కదా, ఒక 5 రోజులకు 10 రోజులు 20 రోజులు ఇస్తా ఉంటుంది, అన్నీ ఒకసారి చేయాలని పని చేయలేము కదా అని చెప్పారు.
పేదలకు న్యాయం జరగాలి. మేడం గారు వచ్చారు, 2 నిమిషాలు మాట్లాడు.
లోపలికి రావాలి కానీ ఇంట్లో వాళ్ళు రమ్మంటే కరెక్ట్ కాదు.
పేదలందరూ ఇక్కడ ఉన్నారు మేడం. మేము ఎక్కడికైనా మేము ఇప్పుడు మేము ఆందోళన ఇప్పుడు మేము మేము
ఉంటారు, ఎవరైనా ఒక 10 మంది రావాలి. సరే చెప్పండి, విషయం చెప్పండి. ఓకే ఓకే చెప్పండి, విషయం చెప్పండి. వచ్చాను కదా, ఎట్లా చెప్పండి.
మేడం గారికి ధన్యవాదాలు, అభినందనలు. ఇక్కడ మేడం గారి దృష్టికి తీసుకురావడానికి కారణం ఏంటంటే, మనం పెట్లూరు సచివాలయంలో అక్కడ ఉండేటటువంటి దళితులు, గిరిజనులు, ఇంకా వెనకబడినటువంటి కులాలలో అంతా కూడా అక్కడ అర్జీలు పెట్టుకోవడం జరిగింది. ఒక 10-15 రోజుల దాకా అవుతుంది అర్జీలు పెట్టుకొని. ఆ అర్జీలు సర్వే నెంబర్ 1లో 238 ఎకరాలు, అట్లాగే సర్వే నెంబరు 20 12 1లో 519 ఎకరాలు ఉంది. దాన్ని అక్కడ ఉండేటటువంటి గిరిజనులు, దళితులు, ఇంకా వెనకబడినటువంటి వాళ్ళు అర్జీలు పెట్టుకుని మేము గత 10 సంవత్సరాల నుంచి భూమి మీద పోరాటం చేస్తున్నాం, మాకు ఈ భూమి ఇప్పించండి, మీరు రసీదు, మీరు అర్జీలు తీసుకొని మాకు రసీదులు ఇవ్వండి అని చెప్పేసి అర్జీలు ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళ అర్జీలకి స్పందనాలు, రసీదులు ఇవ్వలేదు. అక్కడ ఉండేటటువంటి సచివాలయం అడ్మిన్ అయితేనేమి, అక్కడ ఉండే సిబ్బంది అయితేనేమి మాకు ఎంపీడీఓ గారు ఆపమన్నారని చెప్పి చెప్పారు. తర్వాత ఎంపీడీఓ గారిని కలిస్తే ఎంపీడీఓ గారు అక్కడ మాట్లాడి వెంటనే వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి రోజుకి 20 లెక్కన ఇవ్వండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ 50 ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆపేశారు. మమ్మల్ని రెవెన్యూ వాళ్ళు ఆపమన్నారు, రెవెన్యూ వాళ్ళు కడగపోతే మేము ఆపమని చెప్పలేదని వాళ్ళు చెప్పారు. కాబట్టి ఈ సమస్యని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అక్కడ ఉండేటటువంటి అర్జీలు పెట్టుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా అసలు సచివాలయం అక్కడ ఎందుకు ఏర్పాటు చేశారు, దగ్గరగా అక్కడికక్కడే సమస్య పరిష్కారం చేయడానికి. అది సమస్య మీరు పరిష్కారం చేశారు, చేయకపోయారు. పెట్టుకున్నటువంటి అర్జీకి ప్రతి దానికి రసీదు ఇవ్వాల్సినటువంటి బాధ్యత సచివాలయం సిబ్బంది మీద ఉంది. కాబట్టి మేము అది మేడం సమస్య, మాకు ఆ పెట్టుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చి అర్జీలు రిసిప్ట్లు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం మేడం. సొంతనాలు
ఇండివిజువల్గా పెట్టుకున్నారు అర్జీలు,
ఇండివిజువల్గా పెట్టుకోవడం జరిగింది.
అర్జీలు కూడా ఇండివిజువల్గా ఇచ్చారా?
అర్జీలు కూడా ఇండివిజువల్గా ఇస్తున్నారు.
ఇండివిజువల్.
ఎండిఓ గారు సెలవులో ఉన్నారు ఈరోజు, రేపు వస్తారు. సార్ నోటీస్ తీసుకుపోయి మీకు పరిష్కారం చేస్తారు.
ఇప్పుడు సమస్య ఏంటంటే మనం మొన్న ఎంపీ గారితో కలిసి.
Vaddipalli Chengaiah, CPM party Venkatagiri area ఆర్గనైజర్ని. ఈరోజు పెట్లూరు గ్రామంలో సర్వే నెంబర్ 1లో 238 ఎకరాల 98 సెంట్లు, అలాగే సర్వే నెంబర్ 12 1లో 519 ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి. వాటిని మీద గత 10 సంవత్సరాల నుండి అక్కడుండేటటువంటి దళితులు, గిరిజనులు, ఇంకా వెనకబడినటువంటి వారంతా కూడా ఆ భూమి కోసం పోరాటం చేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో అక్కడ పెట్లూరు గ్రామ సచివాలయంలో ఈ పేదలంతా కూడా ఎస్సీ, ఎస్టీలు, దళితులు, గిరిజనులు వీళ్ళంతా కూడా అర్జీలు ఇవ్వడం జరిగింది.
మేము గత 10 సంవత్సరాల నుంచి ఆ భూమి మీద పోరాటం చేస్తా ఉన్నాం, ఆ భూమిని నమ్ముకొని ఉన్నాం, మాకు శాశ్వత హక్కు పట్టా కల్పించండి, మాకు న్యాయం చేయండి అని చెప్పేసి అర్జీలు ఇవ్వడం జరిగింది. స్పందనలు అర్జీలు ఇస్తే ఆ అర్జీలు తీసి ఆడు పెట్టుకున్నారు తప్ప వాటికి సంబంధించినటువంటి స్పందన రిసిప్ట్లు ఇవ్వడం లేదు. దానికి సంబంధించి పోయి అక్కడ పోయి పేదలు వాళ్ళు అడుగుతామంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు పైనుంచి ఆపమని చెప్పారు, ఇక్కడ పెత్తందారుల గురించి రకరకాలుగా ఇబ్బంది పెట్టి చెప్పేటటువంటి పరిస్థితి అక్కడ కొనసాగుతుంది, వీళ్ళకి స్పందన రసీదులు ఇవ్వడం లేదు. కాబట్టి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేసేది ఏంటంటే, మేము అక్కడ ఉండేటటువంటి దళితులు, గిరిజనులు అర్జీలు పెట్టుకున్నారు. అర్జీలు పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కరు, స్పందనలో పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రసీదు ఇవ్వాల్సినటువంటి బాధ్యత అక్కడ ఉండేటటువంటి సచివాలయ అడ్మిన్, అక్కడ ఉండేటటువంటి సిబ్బంది మీద ఉంది. కానీ పెట్టుకున్నటువంటి అర్జీలు అన్నిటికీ ఇవ్వకుండా కొన్నిటికి మేము ఇస్తాం, కొన్నిటికి ఇవ్వలేమని చెప్పి చెప్పడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి మాట. మీరు ఎవరి మాటిని, ఏ పెత్తందారి, ఏ రాజకీయ నాయకుడి మాటిని మీరు అక్కడ రసీదులు ఇవ్వకుండా ఆపారని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతాను. ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని, ఇక్కడ ఎంపీడీఓ గారు జోక్యం చేసుకుని వెంటనే వాళ్ళ మీద తగు చర్యలు తీసుకొని అక్కడ అర్జీలు పెట్టుకున్నటువంటి పేదలందరికీ కూడా రసీదులు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే మా ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ అక్కడ ఉండేటటువంటి గ్రామంలో ఉండేటటువంటి దళిత గిరిజనులంతా కూడా ఇక్కడికి వచ్చినారు. ఇక్కడ ఉండేటటువంటి ఎంపీడీఓ గారు ఇక్కడికి వచ్చి ఈ పేదలకి సమాధానం చెప్పాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేదంటే ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తాం. ఆ భూమి పేదోళ్ళకు దక్కేంత వరకు పోరాటం ఆగదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. వర్ధిల్లాలి సిపిఎం.